అందరికీ నమస్కారం, నేను మీ శంకర్ని. Repati kosam Raithulakosam ఛానల్లో ఇవాళ అయితే కరివేపాకు గురించి వివరించడానికి మీ ముందుకు వచ్చాను. మన రైతన్న అయితే పక్కనే ఉన్నారు. నమస్కారం నా.
నమస్కారం.
అంటే మీరు కౌలుకు తీసుకొని మీరు పెట్టుకొని చూసుకుంటారు అంతేనా?
సంవత్సరానికి యాభై వేలు ఉంటుంది గుత్త.
సంవత్సరానికి ఎకరాకి యాభై వేలు.
యాభై వేలు ఇలా.
ఎన్ని ఎకరాలు పెట్టారు?
ఇది ఆరు ఎకరాలు
ఆరు ఎకరాలు మొత్తం మీరే ఎకరాకి యాభై వేలు ఇచ్చి ఆరు ఎకరాలు మెయింటైన్ చేసుకుంటూ ఉన్నారు.
మెయింటైన్ చేసుకోవాలి. మాల గుత్త వచ్చి నలభై వేలు ఉంటుంది.
అవునులే.
నీళ్ళు బాగా నీళ్ళను బట్టి ఇప్పుడు నీళ్ళు తక్కువ ఉన్నాయనుకో ముప్పై వేలు అట్లా చాలు.
మరి చెట్టు వయసు ఎంత అంటారు?
ఇది ఇప్పుడు మూడు నెలలకు దాటింది.
మూడు నెలల వయసు.
మూడు నెలలకు ఒకసారి కోత కొయ్యాల్సిందే మనం.
మూడు నెలలు వస్తేనే కోత పడుతుంది.
కోత పడుతుంది.
మరి పెట్టుబడి ఎంత పెడతారు?
ఎకరాకు వచ్చి ఒక యాభై వేలు ఖర్చు వస్తుంది.
మీరు పెట్టే గుత్తకు కాకుండా మళ్ళీ ఎకరాకి యాభై వేలు ఖర్చు వస్తుంది.
యాభై వేలు వస్తుంది. అది సంవత్సరం గుత్త. ఇది మూడు నెలలకు ఒకసారి ఒక యాభై వేలు పెట్టుబడి పెట్టు పెట్టి పెట్టాలి.
ప్రతి మూడు నెలలకు పెట్టుబడి పెట్టాలా?
ఎందుకంటే మళ్ళీ దోకేది, అడలతో కొట్టేది, కలుపు తీసి నీళ్ళ మందులు, ఈ మందు మూటలు వేయాలా, అది ఒక యాభై వేలు వస్తుంది.
ఎందుకట్లా? ఆహా, ఇవన్నీ ఆహా. ప్రతి మూడు నెలలకు ఒక యాభై వేలు ఖర్చు వస్తుంది.
ఒక యాభై వేలు వస్తుంది ఖర్చు.
మరి మూడు నెలలకు లాభం ఎట్లుంటుంది?
లాభం రేటును బట్టి ఉంటుంది. ఒక్కోసారి ఊరికనే పోతుంది, డబ్బు రాదు.
కెమెరా చూస్తాం మాట్లాడు.
ఒక్కోసారి ఇది కాదనమాట. ఒకసారి రేటు బాగుంది అనుకో వస్తుంది.
మరి ఇప్పుడు కటింగ్ ఒకటైనా పడిందా మీకు?
స్టార్టింగ్ ఇది ఐదారేళ్ళు అయిపోయింది.
ఇది పెట్టి ఐదారేళ్ళు అయిపోయిందా?
ఇది చాలా ఏళ్ళు అయింది. కానీ కౌలుకు తీసుకొని ఇది మూడేళ్ళు అదను
ఓ, అంటే ఆల్రెడీ పెట్టిన చెట్లు మీరు కౌలు తీసుకున్నారు ఆ రేటు.
పెట్టింటేనే ఆ రేటు, పెట్టకపోతే లేదు ఆ రేటు ఇయ్యరు.
ఓకే ఓకే. సో వాళ్ళు మీ కౌలుకి ఇచ్చేటప్పుడే చెట్లన్నీ పెట్టేసి మీ చేతికి ఇచ్చేస్తారు.
పెట్టి
మరి మీరు తీసుకున్నప్పటి నుంచి ఒక కటింగ్ అన్న పడిందా?
నేను తీసుకునేప్పుడు మూడు మూడేళ్ళ నుంచి చేస్తాను.
మీరు మూడేళ్ల నుంచి చేస్తాను. ఎక్కడి నుంచి తెప్పించారు విత్తనాలు?
వి విజయవాడ నుంచి విజయవాడ మంగళగిరి ఉంది. మంగళగిరి కాడ నుంచి పెద్ద బొడ్ల పొడిని అక్కడ విజయవాడ సైడ్ అంతా దొరుకుతాయి
ఏంటి వెరైటీ విత్తనం?
విత్తనాలే.
వెరైటీ పేరు అంటే దాని బ్రాండ్?
కరివేపాకు విత్తనాలు అంటారు దాన్ని.
అంటే వీటిలో వెరైటీలు ఏముండవా?
ఏం వెరైటీ ఏం లేదు, ఒకటే విత్తనమే.
ఒకటే విత్తనమే ఉంటుంది.
అంతే విత్తనం. అక్కడ నుంచి ఒక ప్యాకెట్ వచ్చి యాభై కేజీల ప్యాకెట్ వచ్చి పదివేలు పడుతుంది. అట్లా ఒక ఎకరాకు వచ్చి రెండు ప్యాకెట్లు పడతాయి.
మీరు మార్కెట్ ఎకరాకి రెండు ప్యాకెట్లు, ఒక ప్యాకెట్ ఖర్చు ఎంత?
రెండు ప్యాకెట్లు పదివేలు వస్తుంది.
రెండు ఎకరాలకి ఇరవై వేలు ఖర్చు అవుతుంది.
ఇరవై అవుతుంది.
మళ్ళీ కూలి ఖర్చు?
కూలింగ్ మనం కూలింగ్ ఉంటుంది, కూలి లేకుండా ఇట్లా చల్లించుకోవాలి, లేకపోతే కాయలు ఇట్లా కాయలు చేసుకోవాలి.
సో మీరు మొదట్లో చెప్పినట్టు ఎకరాకి యాభై వేలు అంటే కూలి ఖర్చు, విత్తనం ఖర్చు అంతా కూడా యాభై వేలు అవుతుంది. మరి మూడు నెలలకు మీకు విత్తనం ఖర్చు ఉండదు కదా, మళ్ళీ కూడా యాభై వేలు అవుతుంది అన్నారు.
కోత కోతకు యాభై వేలు అవుతుంది అవుతుంది.
ఖచ్చితంగా కోత కోతకి యాభై వేలు.
విత్తనం పోసినప్పుడు ఎక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంది.
విత్తనం పోసినప్పుడు ఎక్కువ అవుతుంది.
అంటే ఫస్ట్ కోత వచ్చి ఆరు నెలలు పడుతుంది.
ఆహా,
ఇప్పుడు ఇట్లా మూడు నెలలకు ఒకసారి రాదు, అప్పుడు ఆరు నెలలు పడుతుంది ఫస్ట్ విత్తనం
రాదు. మనము విత్తనం పెట్టి చెట్టు కట్ చేసేసరికి ఫస్ట్ ఆరు నెలలకు మొదటి కటింగ్ అయితే పడుతుంది.
పడుతుంది.
ఫస్ట్ మూడు నెలలకు కటింగ్ పడుతూ వస్తుంది.
మళ్ళా తర్వాత మూడు నెలలకు ఒకసారి వస్తుంది.
ఎకరాకి ఎంత వస్తుంది మీకు? ఎన్ని టన్నులు వస్తుంది అప్పుడే?
ఆరు టన్నులు, ఆరు ఏడు బాగుంటే ఏడు టన్నులు
ఎకరాకి ఆరు టన్నులు వస్తుంది. ఏ టన్నులు మీరు బాగా నీరు బట్టి ఎరువులు వేసుకుంటూ ఉంటే ఏ టన్నులు కూడా వస్తుంది.
ఇరవై మందులు వస్తుంది.
మంచిది.
నీళ్ళు ఎలా
వాటర్ ప్రాసెస్ ఎట్లా వదులుతున్నారు ఇప్పుడు?
లేదు, మోటార్ నుంచి అక్కడ కాలువ ఉంటుంది, పై నుంచి ఇట్లా వస్తాయి.
మోటార్ కానించి మామూలుగా పాత పద్ధతిలోనే నీరైతే పారిస్తున్నారు.
పారేలా పారేయకపోతే ఇది ఇది కాదు. లేదంటే యూరియా మటుకు వేయరు, ఎందుకంటే ఆకు రాలిపోతుంది.
యూరియా కూడా స్ప్రేయింగ్.
స్ప్రేయింగ్ ఏం లేదు, ఇదే మందులే దమ్ము
సో రోగాలు అయితే ఏం రావు కరేపాక్కి,
వస్తాయి రోగాలు. ఎందుకంటే వర్షాకాలం అయితే ఎక్కువ వస్తాయి.
ఎక్కువ వస్తాయి,
వర్షాకాలం ఎక్కువ ఉంటుంది, దోమ అంతా ఎక్కువ వస్తుంది.
ఎక్కువ ఉంటుంది. దోమ రోగం అయితే ఉంటుంది కరేపాక్కి.
మనం వారానికి అట్లా.
అప్పుడప్పుడు దీనికి గల కారణం ఏంది?
ఇది వచ్చి బొప్ప అని, బొప్పది ఇది ఒక తెగులు అనమాట.
దీనికి ఏం తీసుకుంటారు కేరు?
ఇది దీనికి మందు కొడతా అంటారు, కానీ ఏడన్నా ఉంటుంది ఇంకా.
స్ప్రేయింగ్ కొడతారా దీనికి?
దీనికి కూడా కొంచెం బొప్పకు కూడా, అంటే ఫస్ట్లో మనం ఆకు చిన్నగా ఉన్నప్పుడే ఇది బొప్పకు రాకుండా చూసుకోవాలి.
ఆహాహా.
బొప్ప రాకుండా చూసుకుంటే బాగుంటుంది.
మరి పెద్దదైనా కొట్టాలి.
ఇప్పుడు పెరిగినాకంటే ఇంకా కాదు, కోతకొచ్చే టైంలో ఇంకా కాదు.
కాదు అది.
అట్లా బొప్ప పడినప్పుడు ఆకు ఏదైనా ఇబ్బంది అయితే రేటు డౌన్ అనమాట, తక్కువగా అడుగుతారు.
దానివల్ల పక్కన చెట్టు కానీ ఏమైనా అయ్యేది ఏమన్నా ఉందా? పక్క మొక్క
వస్తుంది ఇంకా మనం చూసుకుంటాండల్లా కుట్టుకోవాలా,
మొత్తం దీని జీవితకాలం ఎంత ఉంటుంది?
జనాలైనా ఉంటుంది. ఇది ఉంటుంది.
చూసుకునే కొద్దీ ఉంటుంది, దీనికంటే చావు ఉండదు.
కొయ్య వచ్చి కింద లావ్ అవుతుంది. లావ్ అయినప్పుడు మనలో మనం మిషన్తోనో ఏమిటోనో కుట్టిల్లా భూమి లెవెల్
అంటే వేల వేళ్ళతో సహా భూమి లెవెల్కి భూమి లెవెల్కి కొట్టించేసి మళ్ళీ పక్కన లేస్తుంది.
ఊరికి భూమి లెవెల్కు మళ్ళీ వస్తుంటుంది.
సో మనం మానవకుండా చూసుకోవాలా.
ఇంక అంతే, ఏమి మాన కాకుండా ఇట్లా ఏమైనా కటింగ్ చేసుకుంటా మూడు నెలలకు ఒకసారి కటింగ్ చేసుకోవాలా, ఇది చేసుకోవాలి.
మంచిది. ఎక్కడికి ఇది ఎక్స్పోర్ట్ చేస్తారు ఎక్కువ మార్కెటింగ్?
ఇప్పుడు తమిళనాడు, బొంబాయి, ఇట్లా తిరుపతి,
తమిళనాడు, ముంబైకి కూడా పంపిస్తారా?
ఇక్కడ నుండి
వాళ్ళే వచ్చి తీసుకెళ్తారా?
నెల్లూరు,
వాళ్ళే వచ్చి తీసుకెళ్తారా?
ఇక్కడ ఏజెంట్లు ఉంటారన్నమాట వాళ్ళకు సంబంధించి, మార్కెట్కి సంబంధించి. ఆ ఏజెంట్లు పొద్దున్నే సాయంత్రం పొద్దున్న వచ్చేటోళ్ళు పొద్దున్న డైలీ ఒక పది మంది ఇరవై మంది పోతానే ఉంటాయి. ఇప్పుడు మా ఊరు సాయంత్రం
ఫస్ట్ చూసేసి మళ్ళీ ఓకే అంటే తీసుకెళ్తారు.
కోసినాక కాటా ఉంటుంది, కాటా వేసుకుని
అది కటింగ్ మీదేనా వాళ్ళదా?
కటింగ్ అంతా వాళ్ళదే, ఏం
అంతా వాళ్ళదే.
కూలీ ఖర్చు మనకేం ఉండదు కటింగ్లో, అంతా వాళ్ళదే.
ఏముండదు. కటింగ్ చేసేటప్పుడు వాళ్ళే రేట్ మాట్లాడుకుంటారు, రేటు వరకే మనది అంతే. ఇంకా ఖర్చు పురుకొని గిరుకొని అంతా వాళ్ళదే, మనకేం ఉండదు,
సో మూడు నెలల వరకు అయితే మీరు ఒక్క రూపాయి కూడా చూడలేరు. ప్రతి మూడు నెలలకు ఒకసారి అయితే లక్ష రూపాయలు తీయగలరు, సంవత్సరానికి లక్ష రూపాయలు తీయగలరు తీయగలరు మిగులుతుంది.
మిగులుతుంది. మనం ఎంత కష్టపడినా ఒక లక్ష్యం మిగులుతుంది.
పెట్టుబడి అంత లక్ష తీయచ్చు. తక్కువ రేటు ఉన్న రేటుతో పని లేకుండా ఎక్కువ తక్కువ కాకుండా వస్తుంది కాబట్టి సంవత్సరానికి లక్ష అయితే ఖచ్చితంగా మిగులుతుంది.
ఇంకా రేటు పని లేవు. ఒకసారి ఇదైపోయినా రెండోసారి ఏమో వస్తుంది కదా, ఖచ్చితంగా వస్తుంది.
ఆరు ఎకరాలంటే ఆరు లక్షలు సంపాదించచ్చు. మీరు చెప్పేది కౌలుకు పోను మీకు ఆరు లక్షలు తీయచ్చు తీయచ్చు మంచి.
ఆరు లక్షలు తీయచ్చు,
సొంత భూమి ఉన్న వాళ్ళకైతే ఇంకా యాభై వేలు ఎక్కువే లాభం మిగులుతుంది, ఒకటిన్నర లక్ష వరకు తీయచ్చు.
మిగులుతుంది మిగులుతుంది ఒకటిన్నర అట్లా.
ఎకరాకు ఒకటిన్నర లక్ష అయితే సంవత్సరానికి అయితే రాబడి తీయచ్చు, లాభం తీయచ్చు, పెట్టుబడులు అంతా పోను. ఎకరాకి యాభై వేల వరకు ప్రతి మూడు నెలలకు ఒక యాభై వేలు పెట్టుబడి కూడా వస్తుంది. అలాగే లక్ష యాభై వేలు పెట్టుబడి వస్తుంది ఖచ్చితంగా, అంతే కదా.
ఓ
సంవత్సరానికి ఒకటిన్నర లక్ష పెట్టుబడి, ఒకటిన్నర లక్ష లాభం సొంత భూములు ఉన్న వాళ్ళకైతే. ఒకవేళ కౌలు కౌలుకి చేసే వాళ్ళకైతే లక్ష రూపాయలు లాభం వస్తుందని మన రైతన్న అయితే చెప్తున్నారు. ఇంకపోతే ఈ ఏ ప్రాంతానికైనా పండుతుందా ఇది?
ఇది అంటే భూమి ఇప్పుడు ఇక్కడైతే పండుతుంది, సౌటి నేల అనేది ఉంటే పండదు, పండదు,
సౌట్ నెలలో పండదు. సో సౌట్ నేల కాకుండా ఎర్ర నేల, నల్ల నేలలో అయితే బాగా పండుతుందని రైతన్న చెప్తున్నారు.
బాగా వస్తుంది. సౌటి నేల అంటే బంక కదా,
తర్వాత చల్లటి వాతావరణము, ఎండ ఏం పర్లే, ఎటువంటి వాతావరణం అయినా ఓకే.
అట్లనే ఏం బాగా ఇంకా బాగుంటుంది.
వానలకి రోగాలు ఎక్కువ వస్తాయి, జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి.
వస్తాయి. అప్పుడు బాగా జాగ్రత్తగా మనం వారానికి ఒకసారి మందులు కొట్టడం ఇట్లా.
మీ ఫోన్ నెంబర్ ఉందా?
అవును,
మన రైతులు ఎవరైనా మీకు ఫోన్ చేస్తే వాళ్ళకి సలహాలు ఇవ్వగలరా?
మన చేతనైన సలహా ఇస్తాం. అది
అది అదే అంతకు మించి ఏం లే, మీకు జస్ట్ ఎలా ఎప్పుడైనా ఏదైనా సమస్య వచ్చిందంటే ఏం చేస్తారు అనే తగు జాగ్రత్తలు అడుగుతారు. వాటి వివరాలు మీరు తెలియజేస్తే చాలు. ఒకసారి మీ ఫోన్ నెంబర్ తెలియజేయండి.
double nine zero eight six seven five zero five seven.
Five zero five seven. మీ పేరు చెప్పలేదు ఇంతవరకు.
Sudhakar Reddy.
Sudhakar Reddy. మంచిది. మనమైతే ఇప్పుడు ఏ ఇది అనం అనంతపూర్ డిస్టికే కదా, మనమైతే అనంతపూర్ డిస్టిక్లో ఉన్నాము. అందుకే మాకు చెమటలు కూడా విపరీతంగా గారిపోతున్నాయి. ముఖ్యంగా రైతన్నకు కూడా ఇంత ఎండలో మీరు మాకు చాలా సహకరించారు. మేమెవరో కూడా తెలీదు, ఒక్క మాట అలా అడుగుతూనే ఇంటర్వ్యూ ఇచ్చారు. చాలా thank you అన్న.
Thanks.